చెప్పి గ్రామ పరిపాలన మేము చేసుకుంటామని చెప్తే ఎక్కడ కూడా గతంలో పరిపాలన చేసిన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చేయలే, ఉమ్మడి రాష్ట్రంలో చేయలే, ఎప్పుడు చేయలే. మొన్న కూడా ఇప్పటికి కూడా ఏం గ్రామ పంచాయతీలు వచ్చిన రెండు సంవత్సరాల్లో కూడా ఏం గ్రామ పంచాయతీలు వికేంద్రీకరణ అనే పేరు మీద ఎక్కడ కూడా జరగలే. ఎన్నో మూడు సుమారు మూడు వేల తాండాలను గ్రామ పంచాయతీలు చేసిన ఘనత. అంటే వికేంద్రీకరణ జరిగినప్పుడే ఎక్కడైతే గ్రామ పరిపాలన వ్యవస్థ అనేది గ్రామంలో పరిపాలన జరుగుతుందో, గ్రామానికి ప్రభుత్వం వెళ్తుందో అక్కడి నుంచే అభివృద్ధి జరుగుతుంది అనే ఉద్దేశంతో మూడు వేల తాండాలను గ్రామ పంచాయతీలు చేసిన పరిస్థితి. ఇప్పటికి కూడా తీర్మానాలు చేసి ఎమ్మెల్యేల చుట్టూ, శాసన శాసన మండలి సభ్యుల చుట్టూ, మంత్రుల చుట్టూ, ప్రభుత్వం చుట్టూ ప్రదక్షిణలు చేసి చెప్పులు అరిపోగా ఒక్క మనిషి స్టార్ట్ చేసిందంటే ఆయన వయసు కూడా అయిపోయినంత వరకు కూడా సపరేటు గ్రామ పంచాయతీలు అయిన పరిస్థితి లేకుంటే ఎక్కడికక్కడ గ్రామాలను ఐదు వందల ఓట్లున్న గ్రామం కానీ అక్కడ అక్కడ డిస్టెన్స్ దూరం ఉన్న గ్రామాలను కానీ వికేంద్రీకరణ చేసినప్పుడే ఈ గ్రామం బాగుపడతాయి, ఈ వ్యవస్థ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో వీటిని ఏర్పాటు చేయడం జరిగింది అనేది మర్చిపోతా ఉన్నారు. అందుకే మేము ఏమంటున్నామంటే రెండు సంవత్సరాలు గడిచింది మేడం, గ్రామ పంచాయతీల టైం అయిపోయినాక, వాళ్ళ పీరియడ్ అయిపోయినాక రెండు సంవత్సరాలు స్పెషల్ ఆఫీసర్ పరిపాలన లోపల జరిగింది. ఈ రెండు సంవత్సరాల పాపం కట్ చేసుకోవాలి అనుకుంటే కూడా ప్రజాప్రభుత్వం అంటున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు ట్రాక్టర్లు ట్రాక్టర్లు మూలపడిపోయిన పరిస్థితి ఉన్నది. గ్రామాల్లో పారిశుద్ధ్యము పూర్తిగా నిర్ల నిర్లక్ష్యం చేసిన పరిస్థితి ఉన్నది.
యా
ఎక్కడ మంచినీటి వ్యవస్థ లేని పరిస్థితి ఉన్నది. వీటన్నిటిని కూడా గాలికి వదిలేసేసి ఎన్నికలు సకాలంలో జరపకుండా ఏదైతే బీసీ రిజర్వేషన్ అని చెప్పి కాలయాపన చేయడం జరిగిందో, ముఖ్యమంత్రి గారు చెప్పిన మేడం ఈ ఎన్నికల నోటిఫికేషన్ లోపల వీళ్ళ క్యాబినెట్ ఒక తీర్మానం చేసింది. ఏదైతే ఎన్నికలు జరుపుతా ఉన్నామో మేము సో ఎన్నో విధాల ప్రయత్నం చేసినాం, ఫార్టీ టూ పర్సెంట్ కోట్లలో పెండింగ్ ఉన్నది, కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ అనేది రావాలి కాబట్టి వాటి కొరకు మేము ఎన్నికలు జరుపుతున్నాం, పార్టీ పరంగా మేము ఇస్తామన్నారు. మేము అదే రోజు అడిగినాం, ఎట్లా ఇస్తారు పార్టీ పరంగా? పార్టీ పరంగా ఎన్నికలే జరుగుతలేవు, పార్టీ పరంగా ఈ పార్టీ సింబల్తోనే జరుగుతలేవు, ఏ విధంగా ఇస్తామని చెప్తున్నారు. ఈ రోజు అది తేటతెల్లం అయిపోయింది కదా, ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి చేస్తున్నారు, ఎవరి చేతులు ఉన్నది? ముఖ్యమంత్రి గారు మళ్ళీ చెప్తున్నారు ఏంటంటే మీరు మీరు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ బిడ్డలను గెలిపించిన వాళ్ళని చెప్పడం లేదు, కానీ నా దగ్గరికి వచ్చే వ్యక్తులు, నా దగ్గర సంతకాలు చేసుకునే వ్యక్తులు, మంత్రుల చుట్టూ తిరిగేటి వ్యక్తులు వాళ్ళను గెలిపించమని చెప్తున్నారు. ఒక పరోక్షంగా ముఖ్యమంత్రి గారే స్వయాన రెచ్చగొడతా ఉన్నారు, ప్రభుత్వమే రెచ్చగొడతా ఉన్నది. ఎక్కడ ఎక్కడైతే ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన
అంటే ఎమ్మెల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే.